ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే కారులో ఊపిరాడక ఏడుస్తూ ఇద్దరు చిన్నారులు, సమయస్ఫూర్తితో రక్షించిన ట్రాఫిక్ పోలీసులు. కారులో ఊపిరాడక ఏడుస్తున్న ఇద్దరు చిన్నారుల ప్రాణాలను tirumala ట్రాఫిక్ పోలీసులు సమయస్ఫూర్తితో కాపాడారు. ఎందుకంటే మనం చూస్తున్నాం, ఇటీవల చూసుకున్నట్లయితే ఒక ఫంక్షన్లో కారులో ఆడుకోవడానికి వెళ్ళి కారు డోర్ మూసిపోయి గాలి ఆడక చనిపోయిందనమాట. ఇద్దరైతే చనిపోయారు. సో అదే తరహాలో ఇప్పుడు మన ఏపీలో చూసుకున్నట్లయితే tirumala లో ఈ పరిస్థితి చోటు చేసుకుంది. పోలీసుల కథనం మేరకు వైఎస్ఆర్ జిల్లా బద్వేలుకు చెందిన వెంకట సుబ్బారెడ్డి సుమలతలకు భాను నీల సంతానం అన్నమాట. వెంకట సుబ్బారెడ్డి ఉపాధి కోసం విదేశాలకు వెళ్లారు. సుమలత తన పిల్లలతో పాటు వెంకట సుబ్బారెడ్డి అన్న గంగయ్య, అతని భార్య, అల్లుడు tirumala శ్రీవారి దర్శనార్థం కారులో బయలుదేరారు. అలిపిరి వచ్చాక సుమలత, గంగయ్య భార్య కాలినడకన tirumala వెళ్లారు. గంగయ్య ఇద్దరు పిల్లలు, అల్లుడు tirumalaకు కారులో చేరుకొని స్థానిక వరాహస్వామి అతిథి గృహం 1 పార్కింగ్ ఏరియాలో పార్క్ చేశారు. దర్శనానికి ఎలా వెళ్లాలో తెలుసుకునేందుకు పిల్లలను కారులోనే ఉంచి గంగయ్య, అతని అల్లుడు బయటకు వెళ్లారు. డోర్ లాక్ చేసుకుని వెళ్లడంతో కొంతసేపటి కారులోని పిల్లలు ఊపిరాడక విలపించారనమాట. సమీపంలోని ట్యాక్సీ డ్రైవర్లు ఇది గుర్తించి tirumala ట్రాఫిక్ పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే వారు అక్కడికి చేరుకుని కార్ల అద్దాలని పగలగొట్టి చిన్నారులను కాపాడి తిథి అశ్విని ఆసుపత్రికి తరలించారు. అనంతరం చిన్నారులను traffic home guard Jayachandra, PSG Venkatesulu 1 town పోలీసులకు అప్పగించి చిన్నారుల పెదనాన్న గంగయ్యపై ఫిర్యాదు చేశారు. తన పిల్లలను రక్షించిన పోలీసులకు తల్లి సుమలత కూడా ధన్యవాదాలు అయితే తెలిపారు. సో ఏది ఏమైనా కథ సుఖాంతమైంది, లేదంటే కొద్దిలో ప్రాణాలు అయితే పోయింది అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.